Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి nainika బర్త్డే కోసం గోల్డ్ షాపింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా తన బర్త్డే దగ్గరకు వచ్చింది కదా, సో వాళ్ళ నాన్న అయితే గిఫ్ట్ ఇస్తున్నాడు అనమాట. సో ఏమి ఇస్తున్నాడు అనేది వీడియో పూర్తిగా చూడండి. మేమైతే కళ్యాణ్ జ్యువెలర్స్కి అయితే వచ్చాము గోల్డ్ షాపింగ్కి. అయితే ఏం ఏంటంటే మా ఆయన ఇక్కడ స్కీమ్ అయితే కట్టాడు అనమాట. సో వన్ ఇయర్ దాకా అయితే కట్టాడు. ఇంకా వాళ్ళైతే ఫోన్ చేశారు ఇంకా రమ్మని, అందుకే వచ్చి nainika కడుపులో ఉన్నప్పుడే ఇంకా వాళ్ళ నాన్న అయితే స్కీమ్ అయితే కడుతూ ఉన్నాడు. ఇప్పుడు క్లియర్ అయిపోయింది, అందుకే వచ్చాము. వన్ ఇయర్ గాను మాకు ఎన్ని గ్రామ్స్ అయితే వచ్చాయనేది చెప్తాను. అదేంటంటే మాకు వచ్చేసి పదహారు గ్రాములు అయితే లెవెన్ మంత్స్కి అయితే కట్టాడు.
అది
లెవెన్ మంత్స్కి వచ్చేసి పదహారు గ్రాములు అయితే వచ్చాయి. మాకు తులంలో అయితే చూస్తున్నాం, అంటే పది గ్రాముల్లో చూస్తున్నాము. చిన్న నక్లీస్ nainika కోసం.
ఇందుకు
ఇంతకు మునుపు ఒకసారి లలిత జ్యువెలర్స్లో gold కొన్నప్పుడు మోసపోయాయని చెప్పాను కదా, అది మేము మోసపోయాం.
ఇక్కడ
ఇక్కడ ఏదైనా మోసం జరిగిందా అంటే ఏమీ జరగలేదు. ఇక్కడైతే మాకు బెనిఫిట్ అయితే జరిగిందనమాట. స్కీమ్ కట్టడం వల్ల ఏమైనా లాభమా నష్టం అనేది నేను ఫర్దర్గా నెక్స్ట్ వీడియో చేస్తాను.
నైన్
నైనికి ఫస్ట్ డ్రెస్ వేసాము, తనకైతే తనకు కుచ్చుకుంటుందని ఇంకా మెత్తటి డ్రెస్ అయితే వేసాము. తనైతే బాగా ఆడుకుంటుంది, వదిలేసాము. మా కోసం అయితే తను చాలా gold అయితే ఇప్పించాడు. కాకపోతే మేము తన కోసం ఏ గోల్డ్ చైన్ తీసుకోలేదు. ఇప్పుడైనా తీసుకొని చెప్తున్నాను. కాకపోతే వాళ్ళ నాన్నకి ఇష్టమే లేదు. nainika బర్త్డే దగ్గరికి వస్తుంది, తన కోసం అయితే ఇప్పించాలని లేదు, nainika కోసమే తీసుకోవాలని చెప్తున్నాడు. అందులో వచ్చేసి మా ఆయన ఈ స్కీమ్ కట్టాడుగా, తర్వాత ఏ స్కీమ్ కట్టాడంట, ఇంక ఇదే లాస్ట్ అని చెప్తున్నాడు. ఇంకా లాస్ట్ కదా నువ్వే తీసుకొని చెప్తున్నాము.
మా
మాకంటూ ఏం సేవింగ్ లేదు. ఇంకా nainika కోసం పెద్ద అవుతే ఇంకా తనకైతే అవసరం అవుతుందని gold అయితే తీసుకుంటున్నాం.
చూసే
చూసే వాళ్ళకి భలే కొంటున్నారు వీళ్ళు gold అని అనుకుంటున్నారు. నేను gold తీసిన ప్రతిసారి వీడియో చేసి పెడుతున్నాను. మా ఆయన అయితే నేను ఇంకా అసలు గోల్డే తీసుకోను అని చెప్తున్నాడు, ఇదే లాస్ట్ అని. నెక్స్ట్ అక్కడ gold తీసుకొని జోయాలుకాస్లకి అయితే వచ్చాము, ఇయర్ రింగ్స్ తీసుకుందామని. ఇంకా నా పాత వేసి కొత్త తీసుకుందాం. కళ్యాణ్ జ్యువెలర్స్లో ఏం తీసుకున్నాను అనేది మీకు చూపించలేదు కదా, మర్చిపోయాను వీడియో తీయడం. అలాగే ఇంకా తీద్దామంటే ఇప్పుడు బ్యాంక్లో అయితే పెట్టొచ్చాము. ఎప్పుడైనా వేసుకున్నప్పుడు అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ కూడా ఒక ఐటమ్స్ తీసుకున్నాను, అప్పుడు కూడా మర్చిపోయాను. మేము కట్టిన గోల్డ్ స్కీమ్ గురించి డీటెయిల్గా ఒక వీడియో చేసి పెడతాను. I hope ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching this video. Next వీడియోతో కలుస్తాను. బాయ్.